నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
బస్సులో జనం ఎక్కారని బస్సు ఆపేసిన డ్రైవర్. జగిత్యాల జిల్లా వెల్గటూరు బస్టాండ్ దగ్గర జనం ఎక్కువగా ఎక్కారని బస్సు ఆపేసిన డ్రైవర్ బస్సులో స్థలం లేకపోయినా ఎక్కి ఫుట్బోర్డ్కి వేలాడుతున్నారని, ప్రయాణికులకి ఏదైనా జరిగితే తన ఉద్యోగం పోతుందని డ్రైవర్ ఆగ్రహం.
అత్త పీకుతారంటే విననే వినరు కొంచెం కూడా. ఓ 10 నిమిషాలు అయితే ఇంకో బస్సు వస్తుంది కదా, ఎందుకు అట్టుగా ఎగబడి ఎగబడి ఎక్కుతారు? ఈ బస్సు ఇంకో బస్సు రాదా? ఇదే బస్సు కావాలన్నా? ఒక 10 నిమిషాలు అవుతే ఇంకో బస్సులో కూర్చొని పోవచ్చు. సరే సరే, గింత కూడా ఆలోచించట్లేరు. ఆడ మొన్న కరీంనగర్లో పడి కింద చచ్చిపోయాడు.
అందుకే
ఆందోళన పీకింది, దానికి 20 లక్షలు వచ్చిన డ్రైవర్ను కండక్టర్ పోయి జైల్లో ఊకున్నారు.
డ్రైవర్ తీరే వీడియో. ఏంటి మాట్లాడు బిడ్డ.
ఎటు పోతా? ఎటు పోతా? ఛీ, నేను అటు పోవాలి, ఇజ్జత్ పోతాంది.
మంచిది ఏమంది మాకే సరిపడదు కదా మళ్ళీ బస్సులు పంపిది అంటే
మీరు గట్టు మంచిర్యాల మంచిర్యాల దింపితే మొత్తం పోతుంది.
గిల్లా
మొత్తం వాళ్ళు
ఇంకో బస్సు వస్తుంది. లుంగి కింద కాను.
కాలు కింది కను, కాలు కింది కను. ఒక చిన్న పాపను కూడా నిల్చుండబెట్టారు. ఆమె పాప కింద పడితే ఎట్లా?
అరే మీరు దిగలేరు, ఏమైతుంది లోపలికి
ఏ మనుషులను ఉన్నారా మీరు? ఏమని ఉన్నారా అసలు?
ఉండని బస్సు. అగో వెనక టైర్ ఊసిపోతుంది, అగో ఆ రేడియో ఊసిపోతుంది. దానికి వీడియో తీయాలి, టైర్ పోతే మళ్ళీ
అది మొత్తం అంగిందిగా. అనే యాట అంగిందిగా,
ఆట అంగింది.
యాట ఇడుతుంది.
అది బటన్ టైర్
నాకేం అర్జెంట్ ఉన్నది.
అది. మరి గింతమంది ఎక్కుతారా ఏమని ఇక చాలు.
Phenyl free phenyl.
ఇంకా బస్సు పంపించానా? మా బండ్లన్నీ తీపియానా?
నువ్వు గటు మంచిర్యాల దింపితే ఏమవుతుంది?
మా బండి ఎవడు ఎక్కుతారే గుచ్చ కట్టుకొని.